హాయ్ అండి, welcome to our channel అమ్మమ్మ చేతి ముద్ద అండి. ఈరోజు అయితే నేను మెంతికూర టమాటా వేసి చింతకాయలతోటి పప్పు చేస్తున్నా అండి. ఇది ఎలా చేయాలో చూపించేస్తాను రండి. ముందైతే కందిపప్పు బాగా కడుక్కోవాలండి. కడుక్కొని దీనికి తగినట్టుగా నీళ్లు పోసుకుని మెంతికూర వేసేసుకొని చింతకాయ పప్పు అన్నా కదండి, దీనికోసం చింతకాయలు తీసుకున్నాను. ఇది కొంచెం నీళ్లు పోసి ఉడికించేసుకుందాం. ముందు చింతకాయలు అయితే ఉడికించుకుందాం, పక్కన పెట్టేస్తాను. ఇవి ఉడుకుతుంటాయి. ఈ లోపల మనం మెంతికూర తరిగేసి దీంట్లో పప్పులో వేసేస్తాను. టమాటా మెంతికూర అండి. ఇది మా తోటలో పండిన తోటకూర అండి. మా కోళ్ళు వాళ్ళు ఊరు వెళ్ళారండి, లేరు. అందుకోసం నేను ఒక్కదాన్నే కదా అని చెప్పని చెల్లుబాటు అవ్వదని చేసుకోలేదు. ఈరోజే వచ్చారు వాళ్ళు ఊరు నుంచి. అందుకని మెంతికూర, మా మెంతికూర, మా తోటలో మెంతికూర, మా టమాటాలు, మా కరివేపాకు, మా కొత్తిమీర అన్నీ మావేనండి, మా గార్డెన్లోవి. మా గార్డెన్ మా మనవరాలది, స్మైలీ మౌక్తిక గార్డెన్ అది. ఇవన్నీ మావేనండి. అందుకే కొంచెం మీకు కొద్దిగా పండినట్టుగా అనిపిస్తుంది ఆకు. ఇది మెంతికూర సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకుందాం. టమాటాలు అయితే వేసేస్తున్నాను అండి తరిగేసి. దీంట్లో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, కమ్మగా ఉంటుంది. దాంతో కూడా వేసానండి. ఇదైతే ముందు ఉడికించేసుకుందాం. ఈ లోపల చింతకాయ పప్పు అండి ఇలా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు దీంట్లో చింతకాయ పులుసును మన ఎండుమిరపకాయ కాకుండా పచ్చిమిరపకాయలు మిక్సీ చేసి వేస్తానండి. దీంట్లో వేసేస్తాను ఒకసారి. ఇలా ఉడికిపోయే చక్కగా. చింతపండు బదులు మనం చింతకాయలు సీజన్ కదండి, చింతకాయలు వేసుకుంటాం. ఇది రుచి బాగుంటుంది. చింతకాయ రసం వేస్తాను. ఏ సీజన్లో దొరికేది ఆ సీజన్లో తినాలి కదా, అందుకోసమని చింతకాయలు వాడుకోవాలండి. మనం మామిడికాయ సీజన్లో సమ్మర్లో ఎలా మామిడికాయలు వాడుకుంటామో ఈ సీజన్లో కూడా చింతకాయలు దొరికితే మాత్రం అన్నిట్లో వేసుకోవచ్చండి. పాలకూర పప్పులో, మెంతికూర, చుక్కకూర పప్పు అన్నిట్లో కూడా చింతకాయలు వేసుకుంటే మంచిది. చింతపండు ఎక్కువ మంచిది కాదంటారు కదా, చింతకాయ వేసుకుందాం ఇలా. దీనికి ఎండుకారం బాగుండదండి, పచ్చిమిరపకాయల పేస్ట్ మాత్రమే బాగుంటుంది. దీంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందామండి. ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు, కారం చెప్పాను కదా, పచ్చిమిరపకాయ కారం ఇలా పేస్ట్ లాగా చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. కొంచెం పచ్చిమిరపకాయ పేస్టు, పసుపు. ఇందాక పసుపు వేసుకోలేదండి మనం. మా మనవడు ఉన్నాడు కదండి, తింటాడు చిన్న పాప అని చెప్పని అన్నీ వేయకుండా ఊరికే ఉత్తి పప్పు మాత్రం ఉడికించి తీసాను. ఇది మెంతి పొడి అండి, జీలకర్ర మెంతులు రెండు వేయించి పొడి చేసి పెట్టుకుంటాను, స్టోర్ చేస్తాను. ఆ పొడి అన్నీ వేసేసి ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒకసారి స్టవ్ పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత బాగా ఉడకాలండి, కొంచెం ఉడికిన తర్వాత పోపు పెట్టుకుందాం.
ఉందండి. ఈ పక్కన పోపు పెట్టేసుకుందాం. ఆవాలు కొంచెం, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకండి, కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టేసుకుందాం, వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి. చింతకాయకి చింతపండుకి డిఫరెంట్ చాలా తెలుస్తుంది. సీజనల్ ఫుడ్ తినాలి కనుక మీరు చేసుకోండి, బాగుంటుంది. తినేవాళ్ళు అయితే కనుక దీంట్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. నేను వేయలేదు కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. టమాటా మెంతికూర చింతకాయ రసంతో పప్పు అండి ఇది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.